ఎట్టకేలకు కర్నూలు యాక్సిడెంట్ మిస్టరీ అయితే వీడింది. దీనికి ప్రథమ కారణంగా ఆ బైకర్ ఎవడైతే శివశంకర్ అనేటోడు ఫుల్గా దాగి వాని బిహేవియర్ పెట్రోల్ బంక్లో ఏ విధంగా ఉందో మీరు చూస్తున్నారు. వీడి చేష్టల వలన 19 మంది బస్సులో చనిపోయినారు. ఈ మద్యం మత్తులో ఈ శివశంకర్ అనేటోడు చేసిన పాపానికి ఆ 19 కుటుంబాలు జీవితాంతం బాధపడుతూనే ఉంటాయి. ఈ బైక్ మీద వెనక కూర్చున్నోనికి అలాగే ఆ డ్రైవర్ ఆ రెండో తప్పు చేసిన వ్యక్తిని ఇంట్రాగేషన్ చేస్తే మొత్తం ఈ మిస్టరీ వీడింది. ఈ శివశంకర్ అనేటోడు ఫుల్గా దాగి మద్యం మత్తులో హైవే మీదకి ఎక్కి డివైడర్ను గుద్దుకొని ఆడపడితే ఎర్రిస్వామి అనే వీని ఫ్రెండ్ వీని పక్కకు గుంజి అప్పటికే చనిపోయిండని ఫిక్స్ అయ్యి మళ్ళీ బైక్ గుంజుదాం అనే టైంకి దాని మించెల్లి బస్సు ఫస్ట్ ఒక బస్సు వెళ్ళిందంట. ఆ తర్వాత ఈ వి కావేరి అనే బస్సు దాని మించెల్లి ఎక్కి 200-300 మీటర్ల తర్వాత ఆగింది. ఇక్కడ రెండో తప్పు ఎవరిదంటే అక్కడ మంటలు చెలరేగడం తోటి కిందికి దిగి చూసిన బస్సు డ్రైవర్ అతనిది రెండో తప్పు. కనీసం అతను అందులో ఉన్న ప్యాసింజర్ని అలర్ట్ చేయడం కానీ, వాళ్ళని లేపడం కానీ, విండోస్ బద్దల కొట్టడం కానీ చేయలేదు. కాబట్టి ఇందులో ఖచ్చితంగా రెండో తప్పు, శిక్ష పడాల్సిన వ్యక్తి ఈ driver, V Kaveri bus driver. ఈ డ్రైవర్ ప్యాసింజర్స్ ని అలర్ట్ చేసేది ఉంటే ఇంకెక్కువ మంది బతికే ఛాన్సెస్ ఉండేమో. డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల, ప్రజల్ని అలర్ట్ చేయకుండా ఉండడం వల్ల 19 మంది ప్రాణాలకు రెండో కారణం అయినాడు. ఇకపోతే ప్రభుత్వాలు ఆ ఒక్క వెహికల్ గురించి, అన్ని వెహికల్స్ గురించి కామన్ ఇష్యూస్ ఏంటిదంటే ఆ వెహికల్ డీడీ డెహ్రాడూన్లో రిజిస్టర్ అయింది, మళ్ళీ తర్వాత ఒరిస్సాలో, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఈ ప్రైవేట్ బస్సులు, ఈ స్లీపర్ బస్సులకు సంబంధించి కొన్ని రూల్స్ ఉన్నాయి, అవి విరుద్ధంగా ఉన్నాయని చెప్పి వాటికి ఇక్కడ పర్మిషన్ ఇయ్యరు. కాకపోతే మన గవర్నమెంట్ వ్యవస్థ ఎట్లున్నదంటే ఇక్కడ రిజిస్ట్రేషన్కు పర్మిషన్ ఇయ్యని బస్సులను ఇక్కడ నడిపిస్తున్నాయి. అది మన గవర్నమెంట్ల గొప్పతనం. ఈ 2025లో కానీ బస్సు తయారు చేసేటోనికైనా గవర్నమెంట్లకైనా ఎవరికి అవగాహన లేదు. ప్రతి విండోకి గట్టి ప్లాస్టిక్ టైప్ హ్యామర్లు పెట్టి ఉంచితే ఏమైతుంది? ఏమైనా ఖర్చు అవుతుందా దానివల్ల? ప్యాసింజర్లు అందరూ బస్సు ఎక్కినాక ఏ విధంగా అయితే ఏరోప్లాన్ ఎక్కినాక ఎయిర్ హోస్టెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తుందో, ప్రమాదకరమైన సిచ్యువేషన్లో ఏ విధంగా తప్పించుకోవాలని ఎయిర్ హోస్టెస్ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుందో, అలాగే బస్సు ఎక్కినాక అసలే ఇవి లాంగ్ జర్నీ బస్సులు, ఇద్దరు డ్రైవర్లు ఉంటారు, ఒకరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఫైర్ అంటుకున్నప్పుడు మీ దగ్గర అద్దాలకు ఉన్న సుత్తెతోటి గ్లాస్ పగలగొట్టి బయటికి దునకండి, ఓవర్ స్పీడ్ అయితే ఈ నెంబర్కి కాల్ చేయండి, డ్రైవర్ స్పీడ్గా కానీ స్పీడ్ బ్రేకర్ల మీద నుండి కానీ ఆగమాగం వెళ్ళేటప్పుడు వచ్చి డ్రైవర్ను ప్రశ్నించండి, ఇవన్నీ మీ హక్కు అని చెప్తే బస్సులో ఉన్న 40 మందిలో 50 మందిలో ఒక్కరిద్దరన్నా అలర్ట్గా ఉంటారు కదా. ప్రజలారా, రాష్ట్రంలో చాలా చోట్ల ఫైర్ యాక్సిడెంట్లు అయితేనే ఉంటాయి. ఫార్మా ఇండస్ట్రీలో కానీ షాపింగ్ మాల్లలో బట్టలు అంటుకోవడం, మంటలు అంటుకోవడం కానీ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. అయితే రీసెంట్గా మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఫైండ్ అవుట్ చేసి చాలా ఇరుకు గదులలో, మళ్ళీ కింద బట్టల షాపు, బంగారం షాపులు ఉండే కాంప్లెక్స్లలో పైన ఫ్లోర్లో 600-700 మెంబర్స్ తోటి ఇంటర్మీడియట్ కాలేజీలు నడుస్తూ ఉంటే మేము వాటి మీద కొన్ని shopping malls 3 sides full close ఉండి మొత్తం lighting, electronic Dasara sale, Diwali sale అని మొత్తం ఇట్లా లైటింగ్ ఎక్విప్మెంట్ తోటి చేసే దాంట్లో కంప్లైంట్ ఇచ్చినాం. ఒకవేళ ఫైర్ అంటుకుంటే అసలే బట్టల షాపు, కాటను, క్లాత్స్ ఉంటాయి, క్షణాలలో కాంప్లెక్స్ మొత్తం మంటలు అవుతాయి అని చెప్పి వీటికి సంబంధించి డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 2-3 నెలలు ప్రయత్నం చేసిన వీళ్ళు జిల్లా అధికారులు కదా ఏమైనా యాక్షన్ తీసుకుంటారా అని చెప్పి విద్యార్థుల రాజకీయ పార్టీ అని లెటర్ హెడ్ మీద కంప్లైంట్ లెటర్ కొట్టించి ఒక వ్యవస్థతో పోయి ఇచ్చినా కూడా వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు కాదు కదా, అక్కడికి పోయి కనీసం విజిట్ కూడా చేయలేదు. అట్లుంది ఫైర్ సేఫ్టీ ఆఫీసర్స్ కథ. మేము ఇంతగానం ఎందుకు పోరాటం చేస్తామంటే న్యూస్ చూసే వాళ్ళకి తెలుసు, ప్రతి నెల 1-2 చోట్ల తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, మన చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఖచ్చితంగా అవుతూ ఉంటాయి. కాబట్టి మేము ఇట్లా కాకుండా ఉండడానికి చర్యలు తీసుకుంటే ఏ అధికారి పనిచేస్తలేడు. డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్లకు చెప్తున్నా, మీరు అన్నిటి మీద తనిఖీలు చేయండి. విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్లకు మేము చెప్పేది ఒకటే, మీరు ప్రతి కాలేజు, ప్రతి ఇన్స్టిట్యూషన్, ప్రతి షాపింగ్ మాల్, ప్రతి కమర్షియల్ కాంప్లెక్స్ అన్ని తిరిగి చూసి మీ ఫైర్ సేఫ్టీ రూల్స్ కు విరుద్ధంగా ఉన్న వాటి అన్నిటిని బ్యాన్ చేయండి. మీరు కనుక యాక్టివ్ కానీ ఎడల మీకు ఇచ్చిన కంప్లైంట్ లెటర్స్, వాటిని ఫాలో అప్ చేసిన లెటర్స్ అన్ని మా దగ్గర. ఏ రోజైనా మేము ఇచ్చిన కంప్లైంట్స్ సంబంధించిన ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్లకు ఏమన్నా ఫైర్ సేఫ్టీకి సంబంధించి ఏమన్నా జరిగింది అనుకో, మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టం, ఖచ్చితంగా వదిలిపెట్టం. ఎందుకంటే విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రజల కోసము, ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉండడానికి, బెటర్ సొసైటీ కోసం మేము ప్రయత్నం చేస్తుంటే గవర్నమెంట్ సొమ్ము తినుకుంటా, చాయ్ బిస్కెట్లు తినుకుంటా ఆఫీసులలో కూర్చుంటారా? సమాజం మీద శ్రద్ధ లేదా? ఇప్పటికైనా సోయి తెచ్చుకోండి. ఆర్టీఏ వాళ్ళు కానీ, ఫైర్ సేఫ్టీ వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గతంలో లాగా లేరు. ప్రజలు అందరూ చైతన్యమై ఉన్నారు. ఎక్కడ ఏ తప్పు జరిగితే ఏ అధికారిని నిందించాలో అందరికి తెలుసు, నిందించుతాళ్ళు. రేపటి నాడు వచ్చి గల్లా పట్టుకొని మీ ఆఫీస్ ముందే చెప్పులతోటి కొడతారు, ఎందుకు కాపాడలే ప్రజలను అని చెప్పి. కర్నూలుకు సంబంధించిన యాక్సిడెంట్లో ఆ బైకర్ది, బస్సు డ్రైవర్ది మాత్రమే కాదు, గవర్నమెంట్ వ్యవస్థది, అలాగే ఈ సమాజాన్ని అందరిది తప్పు. 19 కుటుంబాలకు విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రగాఢ సానుభూతి తెలుపుతుంది. జై తెలంగాణ, జై VRP.